నమస్తే, welcome to DBC news Telugu. Padmashri Mandakrishna Madiga పోరాట ఫలితంగానే ఎస్సీ Abc vargikarana సాధ్యమైందని అరుంధతి మాదిగ కుల సంఘ నాయకులు అలాగే MRPS msp నాయకులు మాట్లాడారు. 31 సంవత్సరాల సుదీర్ఘ పోరాటాలు, ఎన్నో విజయాలను అందించిన manda krishna madiga ఒక్క సామాజిక వర్గానికే కాకుండా అన్ని సామాజిక వర్గాలకు అన్ని రంగాలలో సామాజిక న్యాయం కోసం కృషి చేశారని కొనియాడారు. ఈరోజు MRPS ఆవిర్భావ దినోత్సవంతో పాటుగా padmasri manda krishna madiga జన్మదిన వేడుకలు సిద్దిపేటలో ఘనంగా నిర్వహించారు. జన్మదిన వేడుకలలో భాగంగా కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. ఈ వేడుకలో భాగంగా manda krishna madiga వీరాభిమానులు రక్తదానంలో పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానం చేశారు. MRPS 31 సంవత్సరాల ప్రస్థానాన్ని గుర్తు చేసుకుంటూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, రాష్ట్ర నాయకులు మచ్చ వేణుగోపాల్ రెడ్డి, సిద్దిపేట జిల్లా బీజేపీ అధ్యక్షులు బైరి శంకర్, కౌన్సిలర్లు నాయని చంద్రం, రియాజుద్దీన్, MRPS నాయకులు మాట్లాడుతున్నారు. చూద్దాం.
ఏంటంటే ఎస్సీల వర్గీకరణ 30 ఏళ్ళుగా మనం పోరాటం చేసి సాధించుకున్నాం, ఫలితాలు వచ్చినాయి. ఆ ఫలితాలు మనం ఏది అందిపుచ్చుకోవాలి. ఏదైతే రిజర్వేషన్ సాధించుకున్నామో ఈ సాధించుకున్న రిజర్వేషన్లు మనం అందరికీ మన కులంలో ఉన్న మన ప్రతి పిల్లల్ని మన పిల్లల్ని చదివించుకోవాలి. చదువుకునే అవకాశాలు తీసుకొచ్చిన అదే క్రమంలో చదువుకుంటే ఉద్యోగాలు వస్తున్నాయి, చదువుకునే అవకాశాలు వచ్చినాయి, చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయి. అదే క్రమంలో రాజకీయ రంగంలో కూడా మన వాటా మనకు వచ్చింది, ఇప్పుడు ఎక్కువ అవకాశాలు వచ్చినాయి అని చెప్పేసి ఈ విషయాన్ని తెలియపరచండి అని చెప్పేసి అన్నగారు నన్ను పంపడం జరిగింది. ఒకటే ఉదాహరణ చెప్తున్నా, ఒక 100 ఉద్యోగాలు ఉంటే 100 ఉద్యోగాలు ఉంటే అందులో 15 ఉద్యోగాలు బిఆర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగంలో పొందుపరిచారు. ఒక 100 కౌన్సిలర్లు ఉంటే 15 మనం రాసి పెట్టారు. 100 ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉంటే అందులో 15 రాసి పెట్టారు మనకు బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచి మనకు సాధించి పెట్టింది. అయితే బిఆర్ అంబేద్కర్ గారు సాధించిన 15% రిజర్వేషన్లు మరి ఎవరికి పోతున్నాయా అని చెప్పేసి అంటే ఎక్కువ అవకాశాలు మన
దళితులలో దాడులు జరుగుతూ ఉంటే మరి అన్నగారు సహించక మరి అవన్నీ చూసి మరి బాధపడుతూ మరి 1994లో ఏదైతే జూలై 7వ తారీఖు నాడు ఆయన జన్మదిన సందర్భంగా మరి MRPS ను స్థాపించడం జరిగింది. ఆ MRPS మరి దేనికోసం?
దేనికోసం Mrps అంటే? Mrps అంటే చాలా మందికి Mrps అనే తెలుసు, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. ఆ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని దాదాపుగా ప్రకాశం జిల్లాలోని ఈదుమూడి అనే చిన్న గ్రామంలో మరి 20 మందితోటి ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ ద్వారా దాదాపుగా 30-32 సంవత్సరాలుగా ఇలా సుదీర్ఘంగా సాగుతుంది, కొనసాగుతుందంటే ఆ మహనీయుని పోరాట ఫలితాలు చాలా పెద్దగా ఉన్నాయని చెప్పేసి సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా మిత్రులారా. మరి ఏదైతే ఆ రిజర్వేషన్లు మరి అందుతలేవని Mrps ను స్థాపించిన తర్వాత మరి అన్నగారు ఆ పోరాటాలలో మరి 96 సిద్దిపేటకు రావడం జరిగింది. 96లో అప్పుడు పెద్దలు మరి శంకరన్న గాని ఇస్తారు గారు కానీ అనేక మంది పెద్దలు మరి ఆ పొన్నాల రాయమల్లన్న గారు దాదాపుగా ఈ Mrps ను మరి కాపాడుతూ అదే విధంగా ఇంకా మరి పెద్దల ఆశీస్సులతోటి మరి ఆ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఈ 96లో సిద్దిపేటకు వచ్చిన తర్వాత మనకు మరి 97లో పెద్ద ఎత్తున మరి సభను ఏర్పాటు చేయడం జరిగింది. manda krishna madiga గారు హైదరాబాద్ లో నిజాం
ఈరోజు 1994 ఈదుమూడి గ్రామంలో పుట్టినటువంటి Mrps ఉద్యమం సంపన్న కులాలకు సమన్వయం జరగాలని చెప్పేసి గౌరవనీయులు manda krishna madiga గారు 1994లో ఏర్పాటు చేసినటువంటి విషయం మన మాదిగ జాతితో పాటు సంపన్న కులాలకు తెలిసిన విషయం. ఈ ఉద్యమం ద్వారా మాదిగలతో కాకుండా అన్ని కులాలకు కుల వర్గ లింగ భేద లేకుండా సమన్వయాన్ని సాధించినటువంటి ఏకైక వ్యక్తి manda krishna madiga గారు నాయకత్వంలో Mrps ఉద్యమాన్ని చేపడుతూ ఉన్నది. దీన్ని రేపు భవిష్యత్తులో కూడా Mrps ఉద్యమం చిరకాల కాంక్షించినటువంటి ఎస్సీ vargikarana ఆగస్టు నెలలో సుప్రీంకోర్టు ద్వారా సాధించినటువంటి తీర్పు ద్వారా సాధించాం. దాంతో కాకుండా రేపు భవిష్యత్తులో manda krishna madiga గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణాలలో సామాజికవేత్తలు ఈ ఉద్యమానికి చేతోడు వారు ఉంటేనే ఈ 30 సంవత్సరాలు ఈ ఉద్యమం బతికింది. కాబట్టి రేపు భవిష్యత్తులో కూడా మన అన్ని వర్గాల ఉన్నటువంటి మేధావులు అందరూ ఈ రేపు భవిష్యత్తులో manda krishna madiga గారు ఏ పోరాటాలు చేస్తే అందరికీ న్యాయం దొరుకుతుందో మీరు కూడా సలహా సూచనలు మీ చేసినటువంటి అందరికీ ఇవ్వాలని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రేపు సామాజిక న్యాయము అందరికీ మేమెంతనో మాకంత అని వాటా పోతే అన్ని కులాలు ఏకతాటి పరిస్థితిని రాజ్యాధికారం ద్వారా మనము ముందుకెళ్తాం. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా సమాలోచనలు ఇస్తే రేపు అన్న మందకుమారన్న గారు జాతీయ సమావేశంలో ఈ సిద్దిపేట జిల్లా రిపోర్ట్ ఇస్తారు. కాబట్టి మీ సమాచారంలో ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నా. ఇటు అవకాశం ఇచ్చినటువంటి మా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
యోధుడు, గౌరవశ్రీ మందకృష్ణ గారి పద్మశ్రీ గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి మరి జన్మదినం సందర్భంగా జూలై 7 ఈరోజు మా మాదిగ జాతికి మరి గొప్ప పండుగ దినం. ఈ రోజున మరి జూలై 7 నాడు మరి ఏదైతే Mrps స్థాపించి 30 సంవత్సరాలు అయిపోయిన తర్వాత 31 సంవత్సరములకు అడుగుపెడుతున్నటువంటి తరుణంలో మరి ఎన్నో ప్రజా జీవితంలో ఎన్నో పోరాటాలు చేసి మరి అన్ని రకాలటువంటి ఫలితాలు తీసుకొచ్చి మా మాదిగ జాతికి అందించినటువంటి గొప్ప నాయకుడు మందకృష్ణ మాదిగ గారు. అదేవిధంగా ఇప్పుడు ABCD vargikarana అయిన తర్వాత మరి రాబోయే రోజులలో ఎన్నో ఫలితాలను మరి మాదిగ జాతికి అందించినటువంటి గొప్ప నాయకుడు మందకృష్ణ మాదిగ గారు. మరి ఈరోజు మరి మాదిగ జాతికి నేను ఒక పిలుపునిస్తా ఉన్నాను. మరి మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపునిచ్చినా మరి ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడికి పిలిపించినా మేము వెళ్ళి మా వంతు మేము మా పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై మందకృష్ణ మాదిగ, జై అంబేద్కర్.